మాతా పితా గురు సేవా హిత, మాతా పితా గురు సేవా హిత, ఆ ప్రీతియ మురవైరి సేవ, ఆ ప్రీతియ మురవైరి సేవ, మానవ సేవ మాధవ సేవ, మానవ సేవ మాధవ సేవ, ముదురి పొగను త్రోవా, మాతా పితా గురు సేవా హిత. రాజైనను కవిరాజైనను, రాజైనను కవిరాజైనను, మానవ సేవ మాధవ సేవ, మానవ సేవ మాధవ సేవ, ముదురి పొగను త్రోవా. భోగ భాగ్యముల త్రోసి ఆడంబరమును దిగ త్రోసి, భోగ భాగ్యముల త్రోసి ఆడంబరమును దిగ త్రోసి, మానవ సేవ మాధవ సేవ ముదురి పొగను త్రోవా. మాతా పితా గురు సేవా హిత, మాతా పితా గురు సేవా హిత, ఆ ప్రీతియ మురవై సేవా.
బాబు ప్రహ్లాద, ఆహా. నాన్నా రారా రారా ధనుజ శిఖామణి, రారా చిన్నారి బాల, రారా ప్రహ్లాద తనయా, రారా ముద్దులు గొల్కుతూ, రారా ప్రహ్లాద తనయ, రారా నా విజయ, రారా ప్రహ్లాద తనయ, రారా నా విజయ, రారా నా ముద్దులయ్య, రారా నా తనయ, రారా నా ముద్దులయ్య, రారా నా తనయ, రారా తనయ రారా విజయ.
నాన్న వచ్చి తిని సన్నిధికి,
లీలావతి, లీలావతి,
నాన్న వచ్చి తిని సన్నిధికి ఎచ్చుగా నన్ను పిలువనౌపా,
భల భలిరే.
అదేమి కారణము ముచ్చటలు రగ సెలవీయవయ్యా మేదిమి నాన్నా. ఆ, ఆ, నాన్న ఎచ్చుగా నన్ను పిలువనౌపా ఎచ్చుగా సెలవీయవయ్యా మెదిమి నాన్న.
లీలావతి బాలుడు
ఎచ్చుగా నన్ను పిలువనౌపా అదేమి కారణము ఎచ్చుగా సెలవీయవయ్యా మెదిమి నాన్న. నాన్న ఇంతకు నన్ను పిలిపించిన కారణమేమి నాన్న?
ప్రహ్లాద, నీ ముద్దు మాటలు వినవలైనని నిన్ను పిలిపించి తినిరా.
మీరు ఇంత సంతోషభరితలై ఉన్నగా నాకు ఒక్క దొంతి పాట వస్తున్నది నాన్న.
ఆహా, అప్పుడే దొంతి పాట. లీలావతి, ఎక్కడ నేర్చుకుని ఉండవచ్చునే వీడు?
కుర్రవాడు ఆటలాడుచున్నప్పుడు ఎప్పుడో నేర్చుకుని ఉంటాడు లే.
భల భలిరే పాడు నాన్న, మాకు ఆనందము కలిగినట్లుగా చక్కటైన పాట పాడి మమ్మల్ని ఆనందించరా.
అలాగునే నాన్న. కనలేరా కమలాకాంతుని, అదిగో కనలేరా భక్త పరిపాలుని,
ఆహా, భళ భళ.
అదిగో కనలేరా చెంకు చక్రగదా దారుని.
లీలావతి,
నాదా,
ఏమి పుట్టుకు తోడని వీనికి ఈ రోగం పుట్టి ఉన్నది?
ఏమీ తెలియని బాలుడు.
ఏదైనా మంచి పాట వస్తే పాడమను, లేనిచో మూలను కూర్చొని పెట్టేవాణ్ణి, బుద్ధి పాటలు చెప్పవానికి.
అలాగునే నాదా.
నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. దీనవనుని దివ్య స్వరూపము దీనవనుని దివ్య స్వరూపము మూకలో మదిలో కనగలరా. దీనవనుని దివ్య స్వరూపము మూకలో మదిలో కనగలరా. ఏ పరమేశ ఎటు చూచిన నీ, ఏ పరమేశ ఎటు చూచిన నీ రూపమే కాదా లోకేశ, రూపమే కాదా లోకేశ. నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ హరి నారాయణ. పాపాత్ములు నిన్ను పలకి పరుగా, ఆ ఆ ఆ. పాపాత్ములు నిన్ను పలకి పరుగా, నీపై కోపము వైరము పోని, నీపై కోపము వైరము పోని. ఏ పరమేశ ఎటు చూచిన నీ, ఏ పరమేశ ఎటు చూచిన నీ రూపమే కాదా లోకేశ, రూపమే కాదా లోకేశ. నారాయణ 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 శ్రీమన్నారాయణ, నారాయణ నారాయణ.
ఏమే వానికి బుద్ధి మాటలు చెప్పమనగా ఏ బుద్ధి చెప్పావు వానికి?
చెప్పినాను స్వామి.
వాడు
అయినను బడికి పంపించిన విద్యాబుద్ధులు నేర్చును స్వామి.
లీలావతి, వీడు విరోధి శాస్త్రములు పలుకుచు. బాబు ప్రహ్లాద,
నాన్న నాన్న,
నువ్వు పలుకుచున్నావే, వాడు మన కులవైరి.
అందులకు
నేను చెప్పిన ప్రకారముగా చెప్పు నాన్న.
అలాగే నాన్న.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
పోరా పాపి బుద్ధి విహీన క్రూరాచార, ఆ పేరెత్తిన కండ్రిచ్చత ఈ కరబాలంబు చేతుల. పోరా పాపి బుద్ధి విహీన క్రూరాచార క్రూరాచార మదర్గత, ఆ పేరెత్తిన కండ్రిచ్చత.
ఆగండి నాదా, కుమారుని పైనే ఇంత పంతమా స్వామి?
లీలావతి,
నాదా,
అదే విధముగా చోనీ నగరమున ఎవరైనా పలికినా నీవు ఊరికి ఉండగలవా దేవి?
నాదా, ఈయన మీకు తెలియని బాలుడు స్వామి, మన్నించండి నాదా. స్వామి, బడికి పంపించి నా కుమారుడు సకల శాస్త్రములు నేర్చుకుని వచ్చును స్వామి.
ఓహో, తెలియని బాలుడని బడికి పంపించిన సకల విద్యలు నేర్చుకోగలడా?
అవును నాదా.
బాబు ప్రహ్లాద,
నాన్న,
గురుకులమునకు వెళ్ళి చక్కగా చదువుకోగలవా నాన్న?
విద్య ఎందుకు నేర్చుకోవలెను నాన్న?
<laughs> బాబు,
నాన్న,
ప్రపంచమున ధనమున్నవాడు తన రాజ్యమునందే పూజింపగలరు. విద్య కలిగిన వాడు సకల దేశములందు పూజింపగలరు. విద్య లేని వాడు హీన పశువుతో సమానము నాన్న.
అదెట్టిది నాన్న? కొందరు గోవును పూజిస్తున్నారు, కొందరు చెడ్డది అంటున్నారు. అది ఎట్లు ఈనమైనను నాన్న?
ఏమీ తెలియని వాడనుకుంటేవి కదరా, ఇలాంటి ప్రశ్నలు నాకే వేయించున్నావా బాబు?
నాన్న,
చదివిన బాధకుండగుచో చదవవలయును వేద శాస్త్రముల్ చదవగలరు ఈ జనులు. గురువుల చెంతకు వెళ్ళి చదువుము తండ్రి.
పశువు ఏ విధముగా అంటున్నావా?
అవును నాన్న.
దానికి నాలుగు బుద్ధులు.
ఎట్టివి నాన్న?
ముందుకు పోతే పొడువుట, ఎనికి పోతే తన్నుట, తల్లి పిల్ల భేద భావము లేదు గనుక అది వీణ పశువుతో సమానము నాన్న.
అలాగనే నాన్న, అర్థమైనది నాన్న. చక్కగా విద్య నేర్చుకొని వస్తున్నాను నాన్న.
ఎవరెక్కడ ఎక్కడ చచ్చాడు వీడు?
కొనుక్కుందాం అనుకుంటే ఏడిస్తారా మన పని.